హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ సినిమా స్టోరీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో గుమ్మడి గారు అయితే నాగేశ్వరరావు గారి అన్నగారిగా చేస్తారు. నాగేశ్వరరావు గారిని చదివించడానికి ఆయన పల్లెటూరులోనే చాలా కష్టపడుతుంటాడండి. అలా కష్టపడుతున్నప్పుడు ఆయనకు జబ్బు చేయడం, ఆయనకు ఒక కూతురు ఉంటుంది. నాగేశ్వరరావు గారు పట్టణంలో చదువుకుంటున్నప్పుడు అయితే సావిత్రి గారి ఇంట్లో అద్దెకైతే ఉంటారండి. ఎస్వి రంగారావు గారు అయితే నీకు పెళ్ళి అయిందని చెప్పు, లేకుంటే మా ఇంట్లో అద్దెకి ఇవ్వరు అని చెప్పి ఇంటికైతే తీసుకొస్తారు. తెచ్చిన తర్వాత ఆయన అన్ని విధాలుగా ఇంటర్వ్యూ చేసి ఇల్లు అయితే ఇస్తారు. ఇంకా మా ఆవిడ రాలేదు, ప్రెగ్నెంట్తో ఉంది, డెలివరీలో ఉంది అని అట్లాగా చెప్తుంటారనమాట. తర్వాత ఆ విషయం అంతా అబద్ధం అనేది సావిత్రి గారు అయితే కనిపెట్టేస్తారు. చాలా ఫన్నీగా ఉంటుంది ఆ సీన్ అయితే, చాలా బాగుంటుందండి. సూర్యకాంతమ్మ గారికి, ఎస్వి రంగారావు గారికి నాగేశ్వరరావు అంటే చాలా అభిమానం పెరిగిపోతుంది. చాలా మంచివారు, మన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేద్దాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటారనమాట. అన్నగారికి సీరియస్గా ఉందని టెలిగ్రామ్ రాగానే వెంటనే బయలుదేరుతారు ఊరికి. అప్పుడు అన్నగారి పరిస్థితి అయితే చాలా సీరియస్గా ఉంటుందండి. ఆయన చనిపోతూ తన కూతురుని అయితే ఆయన చేతిలో, నాగేశ్వరరావు గారి చేతిలో అప్పచెప్పేసి వెళ్తారు. తనను మంచిగా చూసుకోమని, తను కష్టపడకూడదని చెప్పి తన మాట తీసుకొని చనిపోతాడు. తనైతే వేరే ఒక అతన్ని ప్రేమిస్తుంది. ఆయన వచ్చేసి నాగభూషణం గారండి. ఆయన అయితే ప్రేమిస్తుంది, ఆయన్నే పెళ్లి చేసుకోవాలంటది. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఒక కండిషన్ పెడతారు. నాగభూషణం వాళ్ళ నాన్నగారుగా రమణారెడ్డి గారు చేశారు. ఆయన అయితే ఒక కండిషన్ పెడతారు, నాకు ఒక అందురాలైన కూతురు ఉంది, ఆ అమ్మాయిని అయితే నువ్వు చేసుకోవాలి, అప్పుడే మీ అమ్మాయి మా ఇంటి కోడలు అవుతుందని ఆయన కండిషన్ అయితే పెడతారు. సరే, ఆయన అయితే మొదట్లో అయితే ఒప్పుకోరు నాగేశ్వరరావు గారు. తర్వాత అయితే తన అన్న కూతురికి చాలా ఇష్టంగా ఉంది కాబట్టి ఆమె కోసం నేనైతే పెళ్ళికైతే ఒప్పుకుంటారు, చేసుకోవడానికైతే ఒప్పుకుంటారు. సరే, అమ్మాయి కళ్ళు లేకపోయినా సరే మా కూతురు కోసం నేను ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఒప్పుకుంటారు. ఆ విషయమే సావిత్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్తారనమాట. అప్పుడైతే వాళ్ళు చాలా కోప్పడతారు, బాధపడతారు. ఇలా అయితే ఎలా, ఇట్లా కుదరదు కదా, కావాలంటే అమ్మాయికి మంచి సంబంధం చూసి చేద్దాము అని చెప్తారు. లేదు, ఆమెను ఇష్టపడిన వాళ్ళకే ఇచ్చి చేయాలా, లేదు కుదరదు, ఈ పెళ్ళి ఆపేసుకోవడమే అని అంటారు. తర్వాత పెళ్ళి అయితే జరిగిపోతుంది. లో కళ్ళు లేని క్యారెక్టర్గా చేసింది షావుకారి జానకి గారండి. చాలా బాగా చేశారు ఈ సినిమాలో అయితే. ఆ తర్వాత మళ్ళీ సావిత్రి గారు రావడము, పలకరియడం అదంతా కూడా చాలా బాగుంటుంది. నాగేశ్వరరావు గారు అనుకోకుండా ఒక కేసులో అయితే ఇరుక్కుంటారు. ఆ కేసులో హంతకుడు వాళ్ళ కూతురు భర్తే అని తెలిసి ఆ కేసు మొత్తం ఈయన మీద వేసుకుంటారు ఆ తప్పులన్నీ. చివరికి నాగేశ్వరరావు గారి కేసును అయితే సావిత్రి గారు అయితే వాదిస్తారు. ఈ కేసును ఎలాగైనా సరే గెలిపించాలి, అంతా కూడా ఈయన కాదు, ఈయన ఏదో దాచిపెడుతున్నాడు, బయటికి చెప్పట్లేదు అని చెప్పేసి ఎలాగైనా సరే సాక్ష్యాధారాలన్నీ సంపాదించి కేసు నుంచి అయితే నాగేశ్వరరావు గారిని అయితే బయటకు తీసుకొస్తుంది. తర్వాత నాగభూషణం గారే ఇవి నేనే చేశాను అని పశ్చాత్తాపం చెంది ఆయన అయితే జైలుకి అయితే వెళ్తాడు. సినిమా ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. మంచి మనసులు సినిమా పేరైతే.